హలో ఏం డాక్టర్ వరప్రసాద్ ఎస్ మీరు నాకు హెల్ప్ చేయాలి చెప్పండి ఏం లేదు మీ హాస్పిటల్ ఐసీలో భూమికి పేషెంట్ ఉంది కిడ్నాప్ చేయాలి కిడ్నాప్ నేను చేయను మంది మాత్రం మీరేవండి కిడ్నాప్ మా వాళ్ళు చేస్తాను నేను ఒక డాక్టర్ని ప్రాణాలు కాపాడే వృత్తి నాడు నేను చేయలేను ఐ కాంట్ డూ ఇట్ ఏ డాక్టర్ పది గోట్లు ఇస్తే నువ్వు కాబద్దం గోడ చేస్తారు కానీ నువ్వు మాత్రం బతుకున్నావు మనీ కావాలా ప్రాణం కావాలను డిసైడ్ చేసుకో ఐ క్యాన్ డూ ఇట్ ఎందుకు చేయను అంత ఆఫర్ ఇచ్చాక ఖచ్చితంగా నేనే చేస్తాను నేనే కాకపోతే ఇంకెవరు చేస్తారు నువ్వు బ్రతక నేర్చినోడు ఓకే అడ్వాన్స్ పంపిస్తున్నాను కానీ జాగ్రత్తగా హ్యాండిల్ చేయి మా వాళ్ళు నీకు టచ్లో ఉంటారు ఓకే Just at once, Bhumi <laughs> Kapoor's celebrity icon. Kanee, <laughs> offer just the charla tipping only. 10 cr. Kanee, how many pulses drop? How

రాత్రి పదకొండింటికి భూమికాయకి దీవు నేను చేయను సార్ నాకు భయం నేను ఆ మాటే అన్నాను వాళ్ళు నన్ను ప్రశ్న అడిగారు నీకు ప్రాణాలు కావాలా డబ్బు కావాలా అని నువ్వైతే ఏం చెప్తావు నాకైతే డబ్బులు కావాలి సార్ చేయను సార్ చేయకపోతే జాతకాలు మారుతాయి భూమికాతో పాటు నీతి నాది కూడా అయితే మనమే చేద్దాం సార్ దట్స్ రైట్ ఫుల్ ఉన్నావే మీరు చెప్పింది ఇప్పుడన్నా కాదన్నానా ముందు నేను చెప్పింది ఆ తర్వాత నువ్వు అనుకున్న చేస్తావా వెళ్ళు దీనికి ఏం తక్కువేం భూమిక కదిలింది సార్ నేను ఇంజక్షన్ ఇస్తుంటే భూమిక బాడీ కాపరేట్ చేయట్లేదు సార్ ఓకే సార్ ఉలికి పడింది సార్ అంతలోపు కాంపౌండర్ హెడ్ అందరూ వచ్చేసారు సార్ నాకు బయమస్ కింద దాక్కున్నాను సార్ వాచ్మెన్ చూశాడా ఎవరు చూడలే సార్ నువ్వు అక్కడ ఓకే సార్ ఫోన్ పెట్టే సార్ తినే గింజ మీదే కాదు చంపే పాయిజన్ మీద కూడా వారి పేరు రాసిండ సారీ సార్ అటెంప్ట్ ఫెయిల్ అయిపోయింది ఎలాంటి పనులు చేసేటప్పుడు ఎలాంటి వాడిని సెలెక్ట్ చేసుకోవాలో కరెక్ట్గా సెలెక్ట్ చేసుకో నిన్ను సెలెక్ట్ చేసాను చూడు నాది బుద్ధి తక్కువ డబ్బులు తీసిన పేషెంట్ని ఎలాగో బతికించలేరు మీ డాక్టర్లు కానీ డబ్బులు తీసిన పేషెంట్ చంపడం కూడా తెలియదా డాక్టర్ సారీ సార్ ఆల్రెడీ హాస్పిటల్ మొత్తం ఎలర్ట్ అయిపోయింది ఇప్పుడు ఏం చేయమంటారు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి అబ్స్కాండ్ అయిపో వన్ వీక్ దాకా ఎవరైనా కనపడద్దు పెట్టే ఫోన్ ధైర్యంగా ఉండు ఐ విల్ టేక్ కేర్ ఆఫ్ ఎవ్రీథింగ్ నీకు స్పెషల్ ప్రొటెక్షన్ ఏర్పాటు చేస్తాను ఓకే వస్తానమ్మా సార్ నమస్తే సార్ నా కూతుర్ని మీరే కాపాడాలి సార్ నాకు చాలా భయంగా ఉంది సార్ మీరేం వరీ కావద్దు మేము ఉన్నాం చూసుకోవడానికి ఓకే అమ్మాయిని బాగా చూసుకోండి థ్యాంక్ యూ హాయ్ హాయ్ అందరూ బాగున్నారా హాయ్ సార్ బాగున్నామండి ఏ ఊరు మందే ఆత్రేపురం అండి ఆత్రేయపురమా లోపల భూమిక కండిషన్ ఎలా ఉంది సార్ ఆత్రేయపురంలో నేతి పూతరేఖలు చాలా బాగుంటాయట కదా నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తీసుకురా అలాగా హాయ్ వీడియాతో కమెడీ చేస్తున్నారా ఆహ్ మేము అడిగింది భూమిక పరిస్థితి గురించి తనపై జరిగే దాడి గురించి దీనికి కారణమైన వ్యక్తులను ఎప్పుడు పట్టుకున్నారో వాళ్ళకి శిక్షలు ఎప్పుడు చేస్తున్నారు అసలు ఎంక్వైరీ చేస్తున్నారా లేదా మేమంతా అదే పనిలో ఉన్నాం మాకేదైనా ఇన్ఫర్మేషన్ వస్తే ముందు మీకే చెప్తానులేండి మాకన్నా ఇన్ఫర్మేషన్ ముందు మీకే కదా వచ్చేది మళ్ళీ అడుగుతారేంటి ఆ మీరే మాకు చెప్పండి హాయ్ ఆ ైసమ్మ చెప్పండి సార్ హలో మైసమ్మ నువ్వు ఆల్రెడీ సస్పెండ్ అయి ఉన్నావు భూమిక ఎంటైర్ కేసు నీకు హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను నిన్న రాత్రి కూడా హాస్పిటల్లో ఆవిడపై హత్యా ప్రయత్నం జరిగింది సో నువ్వేం చేస్తావంటే జ్యోతిలక్ష్మి ఇంజనీరింగ్ కాలేజ్ ప్రిన్సిపల్ని కస్టడీలోకి తీసుకుని ఎంక్వైరీ చేయి ఎందుకంటే భూమిక అతని మీద గా ఉంది తర్వాత భూమిక ఏ ఏ కాలేజెస్కి వెళ్ళింది ఎవరెవరిని కలిసింది ఫ్రెండ్స్ వెల్ రిలేటివ్స్ ఎవరైనా సరే అందరినీ ఎంక్వైరీ డోంట్ స్పేర్ ఓకే సార్ మళ్ళీ నాకు డ్రెస్ కదా ఆ క్రిమినల్స్ అడ్రస్ పట్టుకొని మీ ముందు సార్ నీకు విషయం తెలుసా నేను కావాలంటే కాగిస్తాను చెమల కంపెనీ ఏం చేయమంట ఇంత కంప్లీట్ అయ్యా శేషు కమిషనర్ గారు మళ్ళీ నాకు ఇన్ఫార్మ్ ఇచ్చారు అవునా సంతోషమాత మళ్ళీ పోస్టింగ్ ఇచ్చావమ్మా చాలా సంతోషం అమ్మా ఏంటి మళ్ళీ డ్యూటీ తీసి నిజాయితీగా ఉంటావా ఏంటి మనం పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ పవన్ చెప్పినట్టు ట్రెండ్ని ఫాలో అవ్వం ట్రెండ్ని సెట్ చేస్తాం సార్ మానవరతంలో ఉన్నాడే పోలీసులు మన కాలేజీకి ఎందుకు వచ్చారని అడుగుతున్నాడే మా సార్ కూడా మౌనవ్రతమే పాపం ఎన్నో తప్పుడు పనులు వెధవ పనులు లంగా పనులు లుచ్చా పనులు ఇలాంటివన్నీ చేసి సస్పెండ్ అయితే పాపం సిపి గారు దయదల్చి మళ్ళీ ఈ డ్రెస్ ను ప్రసాదిస్తే ఈ డ్రెస్ వచ్చినందుకు చేస్తూ మౌనవ్రతం పాటిస్తున్నారు జై మాత అమ్మా మాత అమ్మా అర్థమైంది అసలు విషయాన్ని గుర్తు చేయమంటున్నారు మేము ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయాలంటే మా సారకో ఫుల్ బాట్లు రెండు సిగరెట్ ప్యాకెట్లు ఒకటి మీకు ఒకటి నాకు ఓహో అర్థమైంది అలాగే వీలుంటే మంచి అమ్మాయి ఉంటే అర్థమైంది అర్థమైంది మీరు మా సార్ లాగా లోపలి లపంగి ఎదవా కాదు ప్రిన్సిపాల్ని అంటారు మేము వచ్చిన మ్యాటర్ ఏంటంటే భూమి కేసు గురించి మాట్లాడదాం మా సార్ వచ్చారు అసలు భూమికి మీద వచ్చే ప్రయత్నం జరిగి ఈ వేళకి ఎన్ని రోజులైంది ఐదు లక్షలు ఇత్తాడట కేసు ఓహో పది ఇస్తాడట తప్పుకోమంటున్నాడు ఎనిమిది ఇస్తావా ఐదిస్తావా ఇదిగా ఎనిమిదికి ఐదుకి తీసుకుని లఫంగి సన్నాసి యాబ్రాసి బ్రోకర్ అనుకున్నావా మీ అనుకున్నావాతం మౌన వ్రతం లేదు మామిడి కాయలేదు రేయ్ సార్ నేను మర్డర్ ప్లాన్ చేయలేదు సార్ నా అమ్మాయి నా కూతురు లాంటిది నేను ఎందుకు మటర్ ప్లాన్ చేస్తాను సార్ అర్థమైంది మీరిద్దరూ మౌన వ్రతం వదిలేసరిగా వేసుకోండి సార్ ఏదో కోపంలో నాలుగు తిట్టాను సార్ ఆ మాత్రం దానికి మటర్ ప్లాన్ చేస్తాను సార్ నేను మటర్ ప్లాన్ చేయలేదు సార్ నేను ఓకే ఓకే పిలిచినప్పుడు పోలీస్ స్టేషన్కి రా సార్ నేను వస్తే పెట్రోల్ ఖర్చు అవుతుంది ఈ సారైనా ఇన్వెస్టిగేషన్ కొంచెం సీరియస్గా చేయండి సార్ లేకపోతే మీరు నాకు చీర కట్టు కొట్టినట్టు సిపి గారు వచ్చి మీకు కట్టు కొడతారేమో పేకండి సార్ అది నా కోసం రా ఆడిపోతుందని రెండు పాపలు కొట్టాను సార్ ఆ మైసమ్మా ఇన్వెస్టిగేషన్ ఒక కొలిక్ వచ్చింది సార్ భూమికాపై హత్యా ప్రయత్నం చేసింది అజయ్ సార్ వాట్ అజయ్ ఇజే బ్రిలియంట్ గా అని భూమిక చెప్పింది సార్ ఒసామా బిల్ చాలా బ్రిలియంట్ సార్ పైగా అడ్వకేట్ ట్విన్ టవర్స్ ని బ్లాస్ట్ చేయలా దానికి దీనికి ఏంటి సంబంధం సార్ సండే నాడు కాలేజీకి రమ్మని చెప్పింది అజయ్ సార్ అది కాక భూమి సంబంధించిన కాలు డీటెయిల్స్ చూస్తే మెయిన్ అక్యూజ్డ్ అజయ్ సార్ గుడ్ డెవలప్మెంట్ టేక్ ఎమ్ ఇంటూ కస్టడీ వాడి వెనక ఎవరున్నారు కూడా నాకు అప్డేట్స్ కావాలి ఎస్ సార్ నాలుగో పెగ్గు గుడ్ డెవలప్మెంట్ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ

అన్నగారి పాట తమ్ముడి స్థాయి ఏంటో వీడు అమ్మాయి కోసం మరీ ఎంతలా మరింక మారడా వీడు హాయ్ భూమిక హలో హాయ్ అజయ్ వివేక్ నీతో అలా బేవ్ చేయడం నాకు చాలా గిల్టీగా అనిపించింది వాడికి నీ మీద ఉన్నది ప్రేమే బట్ ఎక్స్ప్రెస్ వాడికి నువ్వేంటి వాడికి సపోర్ట్ ఏమైనా గిఫ్ట్ ఇచ్చాడా ఏంటి పెద్ద ఇచ్చాడు కాదు భూమిక వాడికి నువ్వంటే చాలా ఇష్టం నువ్వు ఒప్పుకోపోతే అయిపోతాడు అయితే పేపర్లో లో రేపు రేప్ అటెంప్ట్లు మర్డర్లు అలాగే యాసిడ్ అటాక్లు ఏ

కానీ వాడు వెళ్ళలేదు సార్ వాడి పర్వస్ సార్ ఇంత దారు దారి తీసింది ఇది చచ్చిపోతావు నలుగురు ఫ్రెండ్స్ ఉన్నారు సార్ నలుగురు పీకితే అన్ని బయట పెట్టేస్తారు సార్ నేనే కోల్ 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 నువ్వు స్టేషన్కి సార్ నాకు తెలీదు కాలేజీలో మీ గురించి మస్తు చెప్పిండ్రు మీలో రఘునందన పాట పాడేది ఎవరు ఇటు రాదా రఘునందనా భూమికపై హత్యా ప్రయత్నం చేసింది ఎవరు రఘునందన

మీరు ఫుల్ ఇప్పించిన మేము కాదు రఘునందన ప్లాన్ చేసింది మేము ఎలా అమలు చేసింది వాడు ఎలా నీకు పిండం పెడతా నీకు దండం పెడతా రఘునందనా నీ కాలు మొక్కుతా రఘునందనా నీ కడుకు తలకే మరి ఎవరు చేసారు స్టెప్ నేను జరిగింది రా నిజం టెక్నిక్ ఉపయోగించండి బీపీ చెకింగ్ ఎందుకు సార్ ఇట్లా గ్యాప్లు ఏమన్నా ఇస్తారా సార్ ఎదురు భూషిస్తారు ఎలారా ఎలా తక్కువైతే ఎక్కువ కొట్టడానికి ఎక్కువైతే తక్కువ కొట్టడానికి అర్థమైందా బీపీ అయ్యా రఘునందన మీరు ఎత్తమి కంటే రఘునందన బాడీలో బీరు తగ్గింది రఘునందన కొంచెం చిల్లి బీరు ఇప్పిస్తున్నారా రఘునందనలించి చాలా రఘునందన రఘునందన ఆ కిడ్నాప్ కు మాకు ఏ సంబంధం లేదు రఘునందన సంబంధం ఉంది రఘునందన రెండు ఈ పిసుకుడు ఏంటో ఈ బీపీ చెక్క పెంట ఈ కొత్త కాన్సెప్ట్ ఏంటో నాకు ఏం అర్థం కావట్లేదు సార్ ఇప్పుడు వీడేంటరా తెల్ల పెయింట్ చేసిన ఏం పందిలో ఉన్నాడు అరే నల్ల పందిలా మారేలా కొట్టింది వీడేం చేశాడు సార్ వీడు కాదు అది ఫిఫ్టీ ఫిఫ్టీ అవును సార్ రాఘవేంద్ర దండ పెడతా ఎవరైనా చెప్పారా అసలు ఏం చెప్పలేదు సార్ ఓవర్ యాక్టింగ్ చేయకండి రాగండి వీడి మాత్రం ఏం చేయకండి ఓకే సార్ ఏం సార్ చీర కట్టుకొనరా మగాన్ సార్ సార్ నాకు వీళ్ళందరూ చెప్పింది ఏంటంటే వివేక్ ప్లాన్ చేసి వాళ్ళు రమ్మని చెప్పండి తప్పకుండా సార్ వాడికి చీర కట్టించాలి గారు నమస్కారం సార్ నేను ఇప్పుడే అసెంబ్లీ నుంచి వస్తున్నాను లోపల అసెంబ్లీ మొత్తం చాలా గందరగోళంగా ఉంది వృక్షాలు ఇదే అదునుగా ధర్నాలు చేస్తున్నాయి పెద్ద తలనొప్పిగా మారింది ఇమ్మీడియట్ గా మీరు యాక్షన్ తీసుకుని ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల ఆ భూమిక విషయాన్ని సాల్వ్ చేయండి ఇట్స్ అన్ ఆర్డర్ ఓకే సార్ డెఫినెట్లీ ఐ డూ మై బెస్ట్ సార్ వాడి కాల్ డేటాను బట్టి కన్నింగ్ అనుకున్నాం కానీ సార్ అజయ్ గారు చాలా సిన్సియర్ సార్ కళ్ళట్టుకున్నాడు సార్ ఆడు సిన్సియర్ ఏంట్రా మీరే దొంగన కొడుకులు దీంట్లో ఆరుండాలరా రెండు ఉన్నాయి అంటేనండి రెండు వాడోటి నేను ఒకటి కాల్చుకున్నాను సార్ దీంట్లో ఆరుండాలరా అంటేనండి ఇంకో రెండు తర్వాత అవసరం ఉంటుందని జేబులు వేసుకున్నాను సాయంకాలం చీర కట్టేక నీకు